జైవీంద్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్ జోహార్ నా పేరు జ్యేష్ఠాది భాస్కర్ కడప జిల్లా మాలమహనాడు ప్రెసిడెంట్గా పివి రావు వర్గం పివి రావు గారు మాలమహనాడు స్థాపించి గత ముప్పై సంవత్సరాల క్రితం నిరంతర పోరాటం చేస్తూ స్వర్గీయ పివి రావు గారు స్థాపించబడింది మాలమహనాడు మరి జి చెన్నయ్య గారు జాతీయ అధ్యక్షులైనటువంటి ఆదేశాల మేరకు మరియు జాతీయ మహిళా అధ్యక్షురాలైనటువంటి మన్సా నాగమల్లేశ్వరి గారు విజయవాడ నందు మినర్వా గ్రాండ్లో కడప జిల్లా అధ్యక్షునిగా జ్యేష్ఠాది భాస్కర్ అయినటువంటి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నియామక పత్రాన్ని అందజేయడము ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అనగా నిన్న సాయంకాలం జరిగింది మరి ఈ కార్యక్రమంలో భాగంగా మరి పివిరావు గారు స్థాపించినటువంటి మాలమహానాడులో నిరంతరము గత ముప్పై సంవత్సరాలుగా నిరంతరము పోరాడుతున్నటువంటి ఉద్యమాలు ఎన్నో ఉన్నాయి మరి ఆ మాలమహనాడుకు ఒక చరిత్ర కూడా కలిగింది మరి ఈ కడప జిల్లాలో ముప్పై ఆరు మండలాలు ఉన్నాయి మరి ముప్పై ఆరు మండలాల కమిటీ వేసి అధ్యక్షులను ఎన్నుకోవడము నా ద్వారా జరుగుతుంది ఖచ్చితంగా నిరంతరము నాకు ఇచ్చినటువంటి గౌరవంగా నాకు ఇచ్చినటువంటి కడప జిల్లా అధ్యక్షునైనటువంటి ఆ పదవికి న్యాయము చేసి ఖచ్చితంగా నా జాతికి పాలలకు మరియు దళితులకు అభ్యున్నతి కోసం నిరంతరము పోరాటం చేసి ఎలాంటి సమస్యనైనా కూడా ఖచ్చితంగా పోరాటం చేసి శ్రమించి మా జాతి హక్కులను మేము కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అందరినీ కలుపుకొని పోతూ రాజ్యాధికారం కోసం కూడా పోరాడుతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరియు ఎక్కడైతే ఇంకా కుల విపక్ష జరుగుతుందో జిల్లాలో మరి కుల విపక్ష అనేది పోవాలని ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది మరి కుల విపక్ష తీర్మానంగా పోవాలని అందరూ సమానమేనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఖచ్చితంగా కడప జిల్లా నాకు ఇచ్చినటువంటి అధ్యక్షుని పదవికి గౌరవనీయులు పెద్దలు జి చెన్నయ్య గారికి అలాగే జాతీయ మహిళా అధ్యక్షురాలు అయినటువంటి మంచా నాగం మల్లేశ్వరి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను జై భీమ్ జై భీమ్ జై భీమ్